హాయ్ ఫ్రెండ్స్, న్యూ ఇయర్ రోజు కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడైతే మన ఫస్ట్ కంటెంట్ వీడియో అయితే మన హెలికాప్టర్తో అయితే చేయడం జరుగుతుంది. చూడండి, అయితే ఇది వచ్చేసి ఎక్సైడ్ helicopter అనమాట. ఇది పిల్లలు ఆడుకునే టాయ్. ఇది ఎట్లా పనిచేస్తుంది, వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా చూపించడం జరుగుతుంది. ఇది ఫ్లై ఎంతవరకు వెళ్తుంది అనేది కూడా మనం చూపించడం జరుగుతుంది. మామూలు షాపుల్లో అయితే మనకి ఇంతలాగా ఓపెన్ చేసి వాళ్ళు పైకి ఎగరేసి అయితే వాళ్ళు ఏం చూపించరు. మామూలుగా అయితే మనం కొనుక్కుంటాం, ఒక్కోసారి మోసపోతూ ఉంటాం. అది బాగుంటే ఉపయోగించుకుంటాం, లేదంటే మనమే పడేసుకుంటుంటాం. ఎందుకని అలాగ అయితే ఇప్పుడైతే మనం ఒక వీడియోని ఓపెన్ చేసి అయితే మనం చూడడం జరుగుతుంది. దీనికోసం అయితే helicopter అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది మూమెంట్ ఉండి ఛార్జింగ్ ఉందా లేదా అని చెప్పేసి ఇప్పుడైతే మనం ఒకసారి చెక్ చేసి చూద్దాము. ఇప్పుడైతే ఈ ఛార్జింగ్కి సంబంధించి బ్యాక్ సైడ్ అయితే బటన్ ఉంటుంది. ముందైతే లైటింగ్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఇట్లా లైటింగ్ వచ్చి ఇక్కడ ఈ వీల్స్ అయితే తిరుగుతూ ఉన్నవి, ఈ రెక్కలు చూడండి. ఇప్పుడైతే అది ఆటోమేటిక్గా ఫ్లై అవుతుంది. ఇట్లా వదిలేసామంటే అది ఎటు వెళ్ళిపోయిద్దో కూడా తెలియదు. ఇదేమి రియల్ helicopter ఏం కాదు కాబట్టి మనమైతే దీన్ని ఖచ్చితంగా పట్టుకొని జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనమైతే ఎప్పుడైతే ఈ హెలికాప్టర్ని అయితే ఆన్ చేయకూడదు. ఈ హెలికాప్టర్ని ఆన్ చేసే ముందు ఏం చేయాలంటే మనం రిమోట్కి అయితే టూ బ్యాటరీస్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రిమోట్ అనమాట. దీనికైతే ముందు ఇట్లా ఫ్లాష్ లైట్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఒకటి స్టార్ట్ బటన్, ఒకటి అప్ బటన్ ఉంటుంది. ఇప్పుడైతే మనం దీనికి టూ బ్యాటరీస్ అయితే వేయాల్సి ఉంటుంది. ఈ బ్యాటరీస్ వచ్చేసి దీనికి డబుల్ ఏ బ్యాటరీలు అయితే కాదు, త్రిబుల్ ఏ బ్యాటరీలు అయితే వేయాలి, రెండు బ్యాటరీలు. ఇలా ఇలా టూ బ్యాటరీస్ వేసిన తర్వాత ఇప్పుడైతే మనం ఇట్లా ఓపెన్ మూత అయితే పెట్టాలి. ఇప్పుడైతే ఆన్ అవుతుందా లేదా అని చూశాను. ఇప్పుడైతే ఆన్ అవుతుంది చూడండి. ఇది స్టార్ట్ బటన్, ఇది వచ్చేసి అప్ అండ్ డౌన్ రెండు ఒక దాంట్లోనే ఉంటాయి. ఇటు రైట్ సైడ్ వచ్చేసి స్టార్ట్ బటన్ ఉంటుంది, స్టార్ట్ ఆఫ్. ఇప్పుడైతే మనం ఒకసారి బయటికి వెళ్ళి హెలికాప్టర్ని ఎలా వర్క్ అవుతుంది ఏందనేది అయితే ఇప్పుడు మనం అయితే వెళ్ళి చూద్దాము. చూడండి, ఇప్పుడైతే నేను బ్యాటరీ మీద చూపిస్తున్నాను చూడండి. ఇదైతే మీరు ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. వైట్ కలర్లోనే ఉంటుంది start button, up and down button. ఇదైతే మీరు కంపల్సరీగా చూసి మీరు బటన్ అయితే ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇట్లా అయితే లైటింగ్ వస్తుంది. ఇట్లా ఒత్తి పట్టుకున్నప్పుడు అట్లా డబుల్ ఫ్లాష్ వస్తే అది ఆటోమేటిక్గా పైకి వెళ్తుంటుంది. ఒకసారి సింగిల్ ఫ్లాష్ వచ్చిందంటే అది ఆటోమేటిక్గా డౌన్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇంక మనం దీన్ని తీసుకెళ్ళి బయట అయితే టెస్ట్ చేద్దాం. మొత్తానికి అయితే helicopter తీసుకొని బయటికి అయితే వచ్చాము. ఇప్పుడైతే ఈ హెలికాప్టర్ని అయితే మనం చూద్దాము ఎలా ఫ్లై అవుతుంది అనేది. ఇక్కడైతే చీకటిగా ఉంది కొంచెం, వీలైతే ఒకసారి బయటికి కూడా తీసుకెళ్ళి చూద్దాం. ఓ ఇది చూడండి, అసలు మనం కింద పెట్టి నేను బటన్ నొక్కుతున్నాను, అది ఆటోమేటిక్ ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే దీన్ని నేను ఒకసారి మీకు బయటికి తీసుకెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూడండి, ఇప్పుడైతే బయట అయితే helicopter అయితే నేను ఫ్లై చేశాను. ఇప్పుడైతే చూడండి, అది చాలా స్లో మోషన్ అనుకుంటారు, స్లో మోషన్ అయితే కాదు, నేనే స్లో మోషన్లో పెట్టాను. అదైతే ఆటోమేటిక్ పైకి కిందికి వెళ్తూ ఉంది. నేను పట్టుకోవడానికి ట్రై చేశాను. చూడండి, ఇప్పుడు కిందకు వచ్చినప్పుడు పట్టుకోవడానికి ట్రై చేసినా కానీ అది ఆటోమేటిక్గా ఫ్లై పైకి వెళ్ళిపోయింది. అదేదో మ్యాజిక్ లాగా ఉంది. నన్నైతే ఇది కొంచెం డ్యాన్స్ వేయించింది, మామూలుగా అయితే కాదు. లైక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.